నాయకత్వం జై జగన్. వర్ధిల్లాలి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. కావాలి జగన్, కావాలి జగన్. ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
ముందు అంటే కాదు మనకేం
శాంసంగ్ అన్న, శాంసంగ్ అన్న, శాంసంగ్ అన్న.
టీడీపీలోనే కొనసాగా, కానీ టీడీపీలో ఉన్నాను. టీడీపీలో గుర్తింపు అయితే గుర్తింపు క్యాండిడేట్లే కానీ కానీ బీదా మస్తానరావు గారు మంచివాడే నేను కాదంటలేదు. ఎందుకంటే టీడీపీ ఉన్నాం కాబట్టి నేను ఈరోజు అన్నించి వచ్చేసి వాళ్ళు తిట్ట తిట్టడం చేయటం అనేది కాదు, ఉన్న వాస్తవాన్ని చెప్పుకొని చెప్తున్నాను నేను. అయితే ఆ కింద లీడర్లు ఉన్నారు కొంతమంది, మళ్ళీ బోర్డర్లో చెప్పాలంటే మలిశెట్టి వెంకటేశ్వర ఫస్ట్ నెంబర్ వన్గా చెప్పుకోవచ్చు. ఎందుకు చెప్తున్నాను, మలిశెట్టి వెంకటేశ్వర పెద్ద కేడర్ ఏం కాదు కదా, పెద్ద వ్యక్తి ఏం కాదు కదా, మన స్థాయిలో మలిశెట్టి వెంకటేశ్వర ఎందుకు తీసుకొని వస్తున్నామంటే ఈ పార్టీని బస్టు పట్టించిన వ్యక్తి మలిశెట్టి వెంకటేశ్వర్లే. ఇంతకుముందు ముసుగు దెబ్బ, వెనక దెబ్బ, ఎన్ని దెబ్బలు చెప్పినా కూడా వాళ్ళనే తీసుకొచ్చి పెట్టాడు. ఇక నా బీదా మస్తాన్ మార్పు లేదు, మారడు ఆయన. ఎందుకంటే ఆయన మంచితనంతోనే ఇంక అదే విధంగానే పార్టీ మంచితనం మీద పార్టీ డెవలప్ అవ్వదు. పార్టీ డెవలప్ అవ్వాలంటే అందరినీ కంట్రోల్లో పెట్టుకోవాలా, క్రమశిక్షణ కావాలా. ఆ క్రమశిక్షణ నువ్వు చెబితే నీ కింద స్థాయిలో ఉండే వాళ్ళకి ఆ క్రమశిక్షణ లేక రారు. అలాగని మేము ఇంతకాలం చేసి మేము ఇంత పార్టీకి చేసాం ఇంతకాలం, కానీ పార్టీని అన్యాయం చేస్తున్నారు. కానీ ఆ పార్టీ అన్యాయం ఒక్క ఇక్కడే కాదు, ప్రతి ఒక్క దిక్కడ జరుగుతూనే ఉంది. కానీ ఈ పార్టీలో నుంచి నేను జగన్ ఫ్యాన్ గాలికి గిర్రా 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 దాంట్లో రావాలనుకున్నాను, వచ్చాను.
వచ్చిన వ్యక్తి రావిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. నేను ఆయన అడిగా, నేను ఆయన విషయం కనుక్కున్నా, అడగలా ముందుగా ఆయన వ్యక్తిత్వం కనుక్కున్నాను నేను. సౌమ్యుడు, ప్రతి ఒక్క మాట వినేవాడు, ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పేవాడు, ప్రతి ఇళ్ళ వేళ మనకి అందుబాటులో ఉండి కావుల్లో ఉండేవాడు. వ్యాపారం చేసుకుంటా వ్యాపారం తిరుగుతా రెండు మాటలు మూడు మాటలు చెప్పి పొత్తా పొత్తా ఉండేవాడు కాదు. మేము అక్కడ పరిగెత్తలేక పరిగెత్తలేక పరిగెత్తలేకే ఆయన ఈరోజు ఎమ్మెల్యేకి రేపు వచ్చేది ఎమ్మెల్యే ఆయనే. ఆయన సమక్షంలో అయితే కూర్చొని నా కష్టాలు ఏందో బాధలే చెప్పుకుంటే కూర్చొని వినే వ్యక్తి అని నేను తెలుసుకొని ఈరోజు వైఎస్ఆర్సీపీలోకి వచ్చాను. మళ్ళీ సపోర్ట్లు కొట్టండి జగనన్న, గిరా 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 గిరా. మధుబాబు నాయుడు నాకు ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి మిత్రుడు. మధుబాబు నాయుడు వెళ్ళినప్పుడు నేను కొంచెం బాధపడ్డా, ఏంది మేము అందరం కలిసి ఉన్నాం కదా ఆయన వెళ్ళిపోయాడని. కానీ మధుబాబు నాయుడు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అనిపించింది నాకు. నేను కూడా ఇక్కడ మేమందరం కలిసి ఉన్నాం కాబట్టి నేను శిరోమణి అన్న మేమంతా కొన్ని ఇవన్నీ అన్ని రామాయపట్నం పోర్టులో కూడా దానికి సాధనకై అందరం కష్టపడి పనిచేసిన వాళ్ళమే. దాన్ని సాధించుకుంది, పోర్టు సాధించుకుంది మధుబాబు నాయుడు, నేను, మా శిరోమణి అన్న ఈ అందరూ ఉన్నారు దాంట్లో. కానీ మా వాళ్ళ పట్టణంలో ప్రతి ఒక్కరిని తెలుగుదేశంలో అసమ్మతి ఎవడుందో మొత్తాన్ని పిలుచుకొచ్చి తీసుకొచ్చి కూర్చొని పెడతా. సాంసన్ ఒకడు ఒక ఓటర్ కాదు, ఒక శక్తి అనేది వాళ్ళకి తెలియదు. తెలుసుకున్న రావడి పథకం అంటే నన్ను ఆహ్వానించాడు. ఒక వ్యక్తి మన గురించి ముందు తెలుసుకోవాలా, కానీ వాళ్ళల్లో ఈ అసంతృప్తితోటి నేను కొద్ది బాధలు పడ్డాను. ఆ బాధలన్నీ కూడా వాళ్ళకి చెప్పాను, అయినా వినలేదు. ఇక నాకు అది కుదరదని నేను వైఎస్ఆర్సీపీలోకి రావడం జరిగింది. ఈరోజు నా పాలెంలో ప్రజలకి నేను ఒక మాట చెప్తున్నా. ఇంతకుముందు టీడీపీలో ఉండి అందరికి పనిచేశా, కానీ అదే నా మీద నమ్మకం ఏంటంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నీ ఎమ్మడి మేము వస్తానన్న నా మన నా పాలెం ప్రజలకి అందరికీ చేతులు ఎత్తి ఒకసారి వందనాలు చేస్తున్నాను.